ఒక ప్రాముఖ్యమైన సంగతిని ఆలోచన చేద్దాం. కాసింత జాగ్రత్తగా డిసిప్లిన్గా వినండి. నేను చెప్పబోతున్న మాటలు వినడానికి మీకు అర్థం కావు. ఆ వాక్యాలు చదువుతుంటే కొంత మీకు ఇబ్బందికరంగా అనిపించుతుండొచ్చు, కానీ అవి మనకు తెలిస్తేనే క్రిస్మస్ ప్రాముఖ్యత తెలుస్తుంది. Okay, happy Christmas. మరొకసారి హ్యాపీ క్రిస్మస్. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు ప్రియ దేవుని పిల్లలారా. ఇప్పటి వరకు వాక్య పఠనం చదువుకున్నాం. దానికి ముందుగా మరొక వాక్యాన్ని మనం చదువుకుందాం. సంఖ్య క్షమించండి, లూకా సువార్త రెండవ అధ్యాయము, లూకా సువార్త రెండవ అధ్యాయము, లూకా సువార్త రెండవ అధ్యాయము ఇవ్వండి తొమ్మిదవ వచనం నేను చదువుతాను, జాగ్రత్త వినండి. తొమ్మిదవ వచనంలో, ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు, ఆయనే ప్రభు అయిన క్రీస్తు అని చెప్పిందండి. ఆ తర్వాత పద్నాలుగవ వచనం, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయన కిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రం చేయుచుండెను. ఇక్కడ యెరూషలేం దేశమందు అనగా ఆ ప్రదేశమందు బెత్లెహేం పరిసర ప్రాంతాలలో దేవుని దూతల సమూహం వచ్చేసి అక్కడ గొర్రెల కాపరులకు సందర్ సందర్భం చెప్పింది. ఎందుకంటే నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభు అయిన క్రీస్తు అని చెప్పిందండి. చెప్పి కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పిందండి. మీరు వెళ్ళగానే ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పరుండబెట్టడం మీరు చూస్తారని చెప్పింది. చూడండి, దేవుడు ఏది చెప్పినా దానికి ఆనవాళ్ళు ఇస్తాడు, దానికి రుజువులు ఇస్తాడు. యేసుప్రభు పుట్టాడు, అవును, రక్షకుడు పుట్టాడు. లేఖనాలు, ప్రవక్తలు, రాజులు, ఏమండి, చాలా అబ్రహాం మొదలుకొని చాలామంది ఆదాం మొదలుకొని నిరీక్షించిన ఆ విమోచకుడు పుట్టి ఉన్నాడు అని వార్త చెప్పిందండి. ఈ మాట విన్నవారు భయపడ్డారు, ఆనందపడ్డారు, ఆశ్చర్యపడ్డారు. చూడ్డానికి వెళ్ళాలి అనే కుతూహలం పుట్టింది వారికి. మీరు వెలుచుండగా ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పరుండబెట్టబడతాడు అనే ఒక సందర్భం అక్కడ రాయబడిందండి. ఎందుకు ప్రభు దాని గురించి చెప్పాడంటే, యేసు ప్రభు యొక్క దీనత్వాన్ని చెప్పడానికి కాదు, ఆయనకు బట్టలు లేక ఆ పశువుల తొట్టిలో పరుండబెట్టాడు అనే సందర్భాన్ని జ్ఞాపకం చేద్దామని కాదండి. ఏమంటే ఆయన ఆయన ఆర్థిక స్థితిని జ్ఞాపకం చేద్దామని, అక్కడ తల్లిదండ్రుల ఆర్థిక స్థితిని జ్ఞాపకం చేద్దామని కాదు. అది కూడా కొంతవరకు నిజమే. కానీ అసలు చెప్పిన కాన్సెప్ట్ ఏంటంటే, దేవుడు చెప్పిన ప్రతిదానికి ఎవిడెన్స్ ఇస్తున్నాడు. చెప్పాను కదండి, క్రీస్తు అనగా ఇంకొక పదం కూడా రాయబడింది, అబద్ధపు క్రీస్తు. అభిప్రాయం వేరు, భిన్న అభిప్రాయాలు వేరు.
ఏమంటే సత్యం, కల్పితం, దైవం, విరోధం అనే పదాలు ఏదైతే మంచి ఉందో దానికి ఆపోజిట్ అనేది ఉంది. దానికి దుష్టుడు తయారు చేసి పెట్టాడు. ఇది సత్యవాక్యం అండి అని దేన్నైతే నువ్వు చెప్పుకుంటావో, ఇది అపోస్తలుల బోధ అని చెప్పుకుంటే ఆల్రెడీ ఇంకో బోధ కూడా ఉంది సొసైటీలో. ఇది క్రీస్తు వాక్యం, ఇగో అంత్యక్రీస్తు, అబద్ధపు క్రీస్తు అని రకరకాల వాదపోదాలు వచ్చేసాయి. అక్కడ వీళ్ళు అత్యుత్సాహంతో వెళ్తున్నారు. రక్షకుడు పుట్టాడంట, దేవుని దూతలు చెప్పాయి, ఇంకా వాళ్ళు చెప్పిరంటే అబద్ధం ఏముంది అని అత్యుత్సాహంలో వెళ్ళగా దుష్టుడు కల్పించుకొని ఏమండి అక్కడ వేరే శిశువుని క్రియేట్ చేశారనుకోండి, ఈ శిశువే రక్షకుడు, ఈ శిశువే మెస్సయ్య, ఈ శిశువే క్రీస్తు అని తప్పుడు ప్రచారం వెళ్ళిపోతే దాన్ని మార్చడానికి చాలా సంవత్సరాలు ఖర్చు అవుతుంది. అది ఒక చరిత్రను అబద్ధంగా నిలిచిపోతుంది. కాబట్టి మీరు ఏ శిశువుని పడితే ఆ శిశువుని చూడకండి, ఎందుకంటే జనాభా లెక్కల కోసం వచ్చారు కాబట్టి అక్కడ అనేక మంది తల్లులు ఉంటారు, పిల్లలు ఉంటారు. ఏ శిశువును పట్టి ఆ శిశువును రక్షకుడని ప్రకటన చేశారనుకోండి, ఈయనే మెస్సయ్య అని ప్రకటన చేశారనుకోండి, మరలా చెప్తున్నాను, మీరు సత్యం చెప్పడం కంటే అసత్యమే ప్రజలను పాడు చేస్తుంది అనే భయంతోనే దేవుని దూత కొన్ని ఆనవాళ్ళు ఇచ్చింది. ఆ ఆనవాళ్ళను జాగ్రత్తగా మనసులో పెట్టుకుని వారు వచ్చారు. అట్లా అలాంటి ఆనవాళ్ళే అక్కడ కనిపించాయి. వాళ్ళు చాలా ఆనందించారు. అప్పుడు దేవుని దూత చెప్పింది ఏంటంటే, సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ. దేవునికి మహిమ ఎక్కడ రావాలి తెలుసా? ఎక్కడ రావాలి? ప్రతి చోట ఆయనకు మహిమ రావాల్సిందే. హయ్యర్ ఎడ్యుకేషన్, హయ్యర్ ప్లేస్, ఏమంటే హయ్యర్ ప్లేస్ ఇది. అక్కడ కూడా దేవుడికి మహిమ రావాలి. ఇది చాలా ఉన్నతమైన స్టేజీ, అక్కడ కూడా దేవునికి మహిమ రావాలి. ఏమండి, ఏదో అనుకూలమైన చోట, అననుకూలమైన చోట, ఎన్నికలేని చోట దేవుణ్ణి గొప్ప చేసేసి ఎన్నికైన చోట నేనే అని కనపరుచుకున్నాను అనుకోండి, అది వాక్యానుసారం కాదు. అక్కడ రాయబడిన వాక్యం ఏంటంటే, దేవుడు హయ్యర్ చాలా ఉన్నతమైన ప్రదేశాలలో కూడా మహిమ పొందాలి, ఆ చోట కూడా దేవుని మహిమపరచాలి. అలాంటి స్టేజిలో, అలాంటి స్థితిలో కూడా దేవుని మహిమపరచాలని చెప్పింది దేవుని దూత. చెప్పుతూ మళ్ళీ ఏమన్నదంటే, ఆయన కిస్తులైన వారికి భూమి మీద సమాధానము అని చెప్పిందండి. మీకు శాంతి కలుగుగాక అని యేసుప్రభు కూడా అన్నాడు. నిజంగా మీ సమాధానం ఆ ఇంటికి చెందింది అయితే, ఆ ఇంటిలో అలాంటి అర్హులు కనుక ఉంటే మీ సమాధానం వారికి వర్తిస్తుంది, లేకపోతే మీ సమాధానం మీకు తిరిగి వస్తుంది అని చెప్పాడండి అపోస్తలుడు కూడా యేసుప్రభు. సమాధానం అనేది ఎవరికి ఉంటుంది? అది కుటుంబంలోనైనా, ఆత్మీయతలోనైనా, సంఘంలోనైనా ఆయనకిష్టమైన జనాలకు ఉంటుంది సమాధానం. లేదు అంటే ఎందుకు నీ కుటుంబంలో సమాధానం లేదు? ఏమో ఆయనకి నువ్వు ఇష్టంగా ఉండట్లేదా? ఆయనకి ఇష్టంగా ఉండడం అంటే నాకు ఇష్టంగా ఉండడం కాదండి. ఆయన వేరు ప్రియ దేవుని పిల్లలారా, నేను వేరు, మీరు వేరు. ఆయనకు ఇష్టంగా ఉండడం అంటే మనుషులకు ఇష్టత కాదు. మనుషుల ఇష్టాలు, మనుషుల ప్రశంసలు, మనుషుల విమర్శలు, అందులో నిజం ఉండొచ్చు, కల్పితం కూడా ఉండొచ్చు. కానీ దేవుని విమర్శ కల్పితం కాదు, దేవుని ప్రశంస కల్పితం కాదు, ఎమోషనల్ కాదు, అది నిజం. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, కాబట్టి ఆయనకి ఇష్టమైన వారికి భూమి మీద సమాధానం.
ఆయనకు ఇష్టంగా నువ్వు ఉంటేనే నీకు సమాధానం ఉంటుంది. ఆయనకి ఇష్టంగా నేను ఉంటేనే నాకు సమాధానంగా ఉంటుంది, మనశ్శాంతి ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది, అన్నీ. ఎందుకంటే ఆయన భూమి మీదకి వచ్చిందే సమాధానం కలిగించడానికి. నిజంగా చెప్పు, నీలో సమాధానం ఉందా? ఏ విధమైన సమాధానమైనా ఎందుకు లేదు? ఏమో దేవునికి విరుద్ధమైన క్రియలు, దేవునికి విరుద్ధమైన సుమ, మరలా చెప్తున్నాను, దేవునికి విరుద్ధమైన అంటే అసలు నేను దేవునికి విరుద్ధంగా ఉన్నానా అని మనకు తెలియదండి. నాకు మీకు తెలియదు. ఎందుకంటే మనుషులకు విరుద్ధంగా ఉంటే తెలిసిపోతుంది. నన్ను చూడ నిన్ను చూడంగా నేను ముఖం నింపుకోవడాలు అర్థమైపోతుంది, ఓహో నేను నీకు నచ్చట్లేదని కదా. దేవుడు అలా కాదు కదండి, దేవుడు అలా కాదు కదా. నువ్వు దూషించినా నువ్వు నిందించినా ఆయన నీకు ప్రేమగానే చూస్తాడు. ఏం ప్రాబ్లం లేదనుకుంటావు నువ్వు ఆయనకు నీకు కదానండి. నేను ఆయన గురించి ఏదో వ్యతిరేకంగా చేస్తున్నప్పటికీ ఆయన నా దిక్కు ప్రేమగానే చూస్తాడు, ఆ చూపు ప్రేమగానే ఉంటుంది. అప్పుడు నేను అనుకుంటాను నేనే బెటర్ ఉన్న దాంట్లో పక్కడు వేస్ట్ పీపుల్ అనుకుంటాం మనం. మన స్టడీ చాలా చిన్నది ఏమండి అలాగా. కాబట్టి ఆయనకు ఇష్టలైన వారికి భూమి మీద సమాధానం ఉంటుంది. ఈ క్రిస్మస్ సందర్భంగా మనం అందరం నేను ఆయనకి ఇష్టత కలిగి బ్రతకాలి అని ఒక బలమైన నిర్ణయం తీసుకొని బ్రతికితే నిజంగా సమాధానం అని మనతో ఉంటుందండి. ఇది ఉంటే అన్ని ఆస్తులు నీతో ఉన్నట్టే. ప్రియ దేవుని పిల్లలారా, రైట్. ఈ సమాధానం కొరకు బ్రతికిన వ్యక్తులను మనం గతంలో చదువుకున్నాం. అందులో ఒక వ్యక్తి ఎవరు ఉంటారో ఒక చూడండి. లూకా సువార్త రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం ఒక్కసారి జ్ఞాపకం చేస్తాను. యెరూషలేమునందు సుమెయోను ఒక మనుషుడు ఉండెను. అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు. పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను. అతడు ప్రభు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను. ఏమంటే ఇక్కడ సుమోయోనుకు దేవుడిచ్చిన వరం, ఓ బహుమానం ఏంటంటే, సుమెయోను దేవుని కోరుకున్నాడంటే, ప్రభువా మా లేఖనాలు, ప్రవక్తల గ్రంథాలు, ధర్మశాస్త్రం బోధిస్తున్న ఆ రక్షకుడు, ఆ ఆదరణకర్త, ఆ రక్షకుడు, ఆ విమోచకుణ్ణి నేను చూడాలి అని దేవునికి రిక్వెస్ట్ చేశాడండి. ఇది అసాధ్యం ప్రియ దేవుని పిల్లలారా. అందరూ వాక్యాన్ని నమ్ముతారు, అది నెరవేరాలని కోరుకున్న వారు కొందరే. అది కూడా నా సమయంలో నేను బ్రతుకుండగా నెరవేరాలి, ఆ నెరవేర్పు నేను చూడాలి, ఆ విమోచన నేను చూడాలి అని కోరుకున్న వారు కొద్దిమందేనండి. అందులో ప్రథముడు ఈ సుమెయోను గారు. ఈయనకు మెస్సయ్య వస్తాడని వాక్యం తెలుసు, రక్షకుడు వస్తాడని తెలుసు, ఈ ప్రపంచాన్ని ఆయన మంచి వైపు నడిపిస్తాడు, అందరి హృదయాలను దేవుని వైపు, మంచి వైపు, సమసమాజం వైపు, దైవత్వం కలిగిన ప్రజలుగా, ఉన్నతమైన భావజాలం కలిగిన ప్రజలుగా ఆయన నడిపిస్తాడని తెలుసండి. ఆ వాక్యాన్ని చదువుకొని వదిలేయక అది నెరవేరాలి అని కోరుకున్నాడు. ఇలాంటి ఆశ కలిగిన వ్యక్తి దీనికి ముందు దానియేలు కనిపిస్తాడండి. అతడు దానియేలు తన చిన్నతనంలోనే యెరూషలేం పతనాన్ని కల్లారా చూశాడు.
కానీ అప్పుడే యిర్మీయా గారు ఒక ప్రవచనం చెప్పాడు, ఇది మరలా తిరిగి నేను నిర్మిస్తాను అని చెప్పారండి. ఈ వాక్యం దానియేలు గారు రాశారు, యిర్మీయా గారు రాసుకున్నారు. అందరూ తిరిగి నిర్మిస్తారంట, మరలా మమ్మల్ని చేరుస్తారంట అని ఒక నమ్మకంతో కొంతమంది ఉన్నారు. అది మర్చిపోయి చాలా ప్రాంతాలు సెటిల్ అయిన వారు ఉన్నారు. కానీ దానియేలు గారు బబులోను దేశమందు ఒక ఉన్నతమైన కేడర్లో ఉన్న ఆయన చూపు, ఆయన ప్రార్థన, ఆయన ఆశ అంతా యిర్మీయా గారు చెప్పిన ప్రవచన పైనే ఉందండి. మరో డెబ్బై సంవత్సరాల తర్వాత యెరూషలేము మందిరం తిరిగి నిర్మించబడడం కళ్ళతో చూశాడు. అది కళ్ళతో చిన్న బ పసి వయసులో కళ్ళతో చూశాడండి ఆ యెరూషలేం పతనం అవ్వడం, ఆ మందిరం కూలిపోవడం, కాల్చబడడం. తట్టుకోలేక ఆయన ఆ యెరూషలేం తిరిగి నిలబడాలని ప్రతిరోజు ఆయన ప్రార్థన గడిపాడండి. నేను దాన్ని చూడాలి తండ్రి, ఆ యిర్మీయా గారు చెప్పిన ఆ ప్రవచన నెరవేర్పు నేను చూడాలి అనుకుని ప్రార్థన చేశాడండి. ఆ ప్రార్థన చేయడం క్రమంలోనే ఆయన సింహాల బోనుకు కూడా వెళ్ళాడు. అది నెరవేరాలని కోరుకున్నాడు. కాబట్టి అందరూ ఆ తిరిగి యెరూషలేం చేరాలి అనే విధంగా ప్రార్థన చేశారు, మోటివేషన్ చేశాడు. ఇక్కడ మనకు అధికారం ఉన్నా, గుర్తింపు ఉన్నా, ఇక్కడ మనకు మంచి ప్రయోజనం ఉన్నా, కానీ యెరూషలేం మందిరం తిరిగి కట్టబడాలి, ఆ చోటికి మనం చేరాలి అనేది చాలామందిని బలపరిచిన వ్యక్తి అండి దానియేలు గారు. కానీ అక్కడ ఒక టైం ఉంది, డెబ్బై సంవత్సరాలే అని. కానీ ఇక్కడ టైం లేదండి. మెస్సయ్య వస్తాడు, కానీ టైం లేదు ఎప్పుడు వస్తాడు అనేది. కొన్ని సూచనలు మాత్రం కనిపిస్తున్నాయి. కొన్ని సూచనలు చూసిన సుమెయోను గారు ఆ మెస్సయ్య ఎవరు, ఆ విమోచకుడు, ఆ ఆదరణకర్త, మా రక్షకుడు, ఆయన పుట్టాలి ప్రభువా, ఆయన ఆయన నేను చూడాలి అని దేవుని మొరపెట్టుకున్నాడండి. ఒక రకంగా అయితే ఇది నెరవేరని కోరిక, ఇది నెరవేరని కోరిక. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఆయన భక్తిని మెచ్చి, ఆయన సిన్సియారిటీ మెచ్చి సుమెయోను అది నెరవేరుతని చెప్పాడు. దాని కొరకు, ఆ మెస్సయ్యని చూడడానికి కొరకు ఆయన ప్రాణాన్ని కాపాడుకుంటూ, ఊపిరిని బిగబట్టుకుంటూ బ్రతుక్కుంటూ వచ్చాడండి. ఆ వచ్చిన తర్వాత ఆయన ఏమంటున్నాడు చూడండి, ఇరవై తొమ్మిది వచనంలో, నాదా ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు అని మొరపెట్టాడండి. అంటే ఆయనకిష్టమైన వారికి భూమి మీద సమాధానం అంటారు చూశారా, నేను సాధించాను, నా ప్రార్థన సాధించింది, నా భక్తి సాధించింది, నా విశ్వాసం సాధించింది, ఈ ప్రపంచానికి విమోచనకర్త వచ్చేశాడు. ఆయన ఓన్లీ ఇజ్రాయేల్కే కాదు, యావత్తు ప్రపంచానికి చెందినవాడు అనుకొని సమాధానానికి చచ్చిపోయాడండి. ఈ సుమెయోను గారి భక్తి చూడండి. అలాగే ఇంకొక వ్యక్తి కూడా ఉంది ప్రియ దేవుని పిల్లలారా, ఇంకొక వ్యక్తి ఉంది ముప్పై ఆరో వచనంలో, మరియు ఆషేరు గోత్రికురాలను పెనూయేలు కుమార్తె అయిన హన్నాను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యత్వం మొదలు ఏడేండ్లు పెన్మిటితో సంసారం చేసి బహుకాలము గడిచినదై ఎనిమిది నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయమును విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. ఇక్కడ ఈ హన్న గారండి ఒక స్త్రీ.
పెళ్ళైన కొన్ని సంవత్సరాలకే భర్త చచ్చిపోయాడు, విధవరాలుగా మిగిలిపోయింది. విధవరాలు అంటే ఎంత బాగుంటుందా, విధవరాలు అంటే ఇంత గొప్పదా అని విధవరాలు అనే పదానికే వన్న తెచ్చిన స్త్రీ ఎవరంటే ఈ స్త్రీ అండి. విధవరాలు అంటేనే అప్పుడు ఒక చిన్న చూపు, విధవరాలు అంటేనే జాలు చూపే వ్యక్తి. అయ్యో భర్త లేరండి, దిక్కు లేదండి అని ఎదుటి వాళ్ళు గోస అంటారు చూసారా, ఆ జాలు చూపించే బ్రతకండి. ఇప్పుడు లాంటి పరిస్థితులు ఉన్నాయి చాలామందిలో. కానీ అవి కావు. విధవరాలు అనగానే చిన్న చూపు, ఇతరులు నన్ను చూసి జాలిపడాలి, ఇతరులు నన్ను చూసి దయ చూపించాలి అని తత్వం కాదు ఆవిడది. ఆ జీవితాన్ని ఎలా మలిచిందంటే ఇశ్రాయేలు విమోచకుడు ఆయన పుట్టుక కోసం ఎదురు చూసిందండి. ఆయన పుట్టుక కొరకు దేవాలయం విడక ఎవ్రీ ప్రతిరోజు ప్రతి వారం మనకు తెలియదు. కానీ ప్రియ దేవుని పిల్లలారా, ఎనభై నాలుగు సంవత్సరాలు ఉపవాస ప్రార్థనలతో దేవుని సన్నిధిలో గడిపింది. ఏంటమ్మా నీ ప్రార్థన అంటే, నా జీవితం తిరిగి నిర్మించబడాలని కాదు. విధవరాలు అంటున్నారు, నన్ను చాలా హేళనగా మాట్లాడుతున్నారు, నా కుటుంబం నన్ను విడిచి వెళ్ళిపోయింది, నా జీవితం కాలిపోయింది, వాడిపోయింది, రాలిపోయింది, ఇవన్నీ భాషలు మాట్లాడలేదండి. విమోచకుడు రావాలి, నాలాంటి వారి ఎంతోమంది జీవితం వికసించబడుతుంది, నాలాంటి వారి ఎంతోమంది జీవితాలు ఒక స్ఫూర్తి నిలుస్తుంది అనే ఆలోచనతో ఆమె చేసిన ప్రార్థన కూడా నెరవేరిందండి. ఓ ఈమె ఆ మెస్సయ్యను చూసి చాలా ఆనందించింది. ఈ ఆ తర్వాత ఆమె జీవితం కనిపించదు, ఎందుకంటే వారి జీవితాలు నెరవేర్చబడినాయి. ఎందుకంటే వారు అంటే సమాజ శ్రేయస్సు కొరకు, సంఘ శ్రేయస్సు కొరకు, ఈ సమాజం బాగుండాలి అని అంటే ఒక వ్యక్తి భూమి మీదకి రావాలి, ఆయన పేరు మెస్సయ్య. మరి మనం ఏం చేస్తున్నాం? యేసుక్రీస్తు నమ్మి రక్షణలోకి వచ్చిన వారిని ఏమైనా ప్రాబ్లం చేస్తున్నామా అన్న సంగతి మీరు ఆలోచించుకోండి. అనేకులు రక్షింపబడాలి క్రీస్తు ద్వారా అని వాళ్ళు ప్రయాసపడ్డారు. మరి మనం క్రీస్తులోనికి వచ్చిన తర్వాత మన వల్ల, నా వల్ల, నా బోధ వల్ల, నా ప్రవర్తన వల్ల దేవునికి దూరమయ్యే వ్యక్తులు ఎవరైనా ఉన్నారా అని ఎప్పుడుకు నన్ను నేను మిమ్మల్ని మీరు ఎల్లప్పుడూ పరిశీలించుకోండి. ప్రియ దేవుని పిల్లలారా, రక్షణలోకి ఒక వ్యక్తి రావడం అంటే మన మాటలు కాదు. నిజమే, నీ మాటలే అక్కడ పనిచేసేటివి నీవే, కానీ దాని వెనుక ఉన్నది ప్రభువు. ప్రభువు నీ వాక్కుకు శక్తినిచ్చి, నీ ఆలోచనకు పదును పెట్టి ఏవండి అని ఎన్నో రకాలుగా ఒక వ్యక్తిని క్రీస్తులోనికి లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నేను చెబితే అనే పదం చాలా తప్పు. ఈ పదం అంటున్నావంటే దాని తర్వాత వచ్చే ప్రశ్నలు కూడా నువ్వు ఎదుర్కోవాలి. నేను అని చెబితేనే అనే పదం మంచిదే, కానీ దాని తర్వాత వచ్చే సమస్య నీకు తెలియదు. చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పలేను, అది సమయం కూడా కాదు.